మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి ప్రశస్తమైన నామానికి మీ అందరికీ వందనాలు, శుభాలు. అందరూ బాగున్నారమ్మా? దేవాదేవుడు మరొక నూతన దినం దయచేసిన దేవాదేవునికి వందనాలు చెల్లించుకుంటూ ఈ దినపు వాగ్దానం ధ్యానించుకుని ప్రార్థన చేసుకుని మన పనులు ప్రారంభించుకుందాం. ఈ దినపు వాగ్దానం: నా యందు నిలిచి ఉండి మీ యందు నేను నిలిచిందెను. యోహాను సువార్త పదిహేను అధ్యాయం నాలుగవ వచనంలో ఈ మాట, నా యందు నిలిచి ఉండుడి. మనం ఆయనతో నిలిచి ఉంటేనే కదా ఆయన మనం నిలిచి ఉంటాడు. ఆయనతో మనం సహవాసం చేస్తే కనుక ఆయన మనతో సహవాసం చేస్తాడు. కాబట్టి మనం నిలిచి ఉండే కృప ఆయనతో నిర్మల నిలబడాలి ముందు. హల్లెలూయా. కాబట్టి నిలిచి ఉండుడి, నేను మీద నిలిచా. తీగ ద్రాక్ష నిలిచి ఉంటే గాని తనంత దాని ఏది ఎలా ఫలించున్నదో అలాగే నా యందు నిలిచి ఉంటే గాని మీరు ఫలింపరు. తీగ ద్రాక్షవల్లితో నిలిచి ఉండాలి. ఆయన ద్రాక్షవల్లి, మనం తీగను. ఆయన నిలిచుంటే మనం ఫలిస్తాం. ఆయన లేకుండా మనం ఏమీ ఫలించలేం. కాబట్టి మనం ఫలించాలన్నా, అభివృద్ధి చెందాలన్నా, ఆశ్రయించబడాలన్నా, దీవించబడాలన్నా ఆయన ముందుగా ఆయన నిలిచి ఉండాలి. ఆయన ఆయన ద్రాక్షవల్లి, మనం తీగలం. అంటే ఆయన ఆయనతో మనం మమేకమైపోవాలి, ఏకాత్మ ఏక శరీరములుగా ఉండిపోవాలని ప్రభు కోరుకుంటున్నాడు. కాబట్టి మనం నిలిచిండే కృప దేవుడు మనకు దయచేయాలి. అంటే ఒక రోజు ఒకలాగా, ఒక రోజు ఒకలాగా నిరంతరము ప్రభు అంటున్నాడు, నా యందు నిలిచింటే ఇప్పుడు నిన్న నేడు నిరంతరము ఏకరీతిగా ఉన్న మన దేవా దేవుడు ఏమంటున్నాడంటే నిలిచి ఉండే అనుభవం మనం రావాలి, స్థిరపరచబడాలి. ఆయనలో మనం స్థిరపరచబడాలి ఫస్ట్. స్థిర స్థిరత్వం లేకుంటే ఎలా నిలబడతాం? స్థిరంగా ఉన్నాం అనుకో, ఆయన మన నిలిచి ఉంటాడు. నిలిచినప్పుడు ఆయన ద్రాక్షవల్లి అంటే తీగలు మనం. ఆయనలో నిలిచింటే బహుగా ఫలిస్తారు. ఆయన నిలిచి బహుగా ఫలిస్తారంటున్నాడు. మరి కొద్దిగా కాదు, బహుగా. అంటే ద్రాక్ష చెట్టు ఎలా ఒక కాయ కాస్తుందని కాదు, గుత్తులు గుత్తులుగా. అంటే గుత్తులు గుత్తులు మీరు ఆశ్రయించాలని ప్రభు కోరుకుంటున్నాడంట. నేను బహుగా దీవించాలని కోరుకుంటున్నాడు. నిలిచిండి అనుభవం రావాలి. ఆయన ఆయనలో అంటకట్టే అనుభవం మనం నడిచినప్పుడు దేవుడు మనకు నిశ్చయంగా దీవెనలతోనూ ఆశీర్వాదాలు నింపునుగాక. మనం నిలిచిండే అనుభవం రావాలి, మన అంటగట్టే అనుభవం రావాలి. ఆయనతో సావాసం కలిగే అనుభవం మనం ఉన్నప్పుడు దేవుడు నిశ్చయముగా మనకి దీవించి ఆశ్రయించును గాక. నిశ్చయంగా ఈ దినపు వాగ్దానం సహోదరుడా సహోదరి, నిలిచి ఉండాలన్న అనుభవంలోకి రా, అంటగట్టే అనుభవం రా. అప్పుడు దేవుడు నిన్ను బహుగా దీవించి ఆశ్రయించును గాక. అటువంటి కృపాధన్యత ఈ దినమంతా మేము కాచి కాపాడును గాక. ఈ వాగ్దానం ప్రార్థించే దేవుడు మీతో మాట్లాడును గాక. మరి ఈ సమయంలో మీ కొరకు మీ కుటుంబాలకు ప్రార్థిస్తాను. మీరు నాతో కూర్చోండి. ప్రార్థన. సర్వాధికారి అయిన యేసు ప్రభు, పరిశుద్ధుడా, కృపగలవాడా, నీకు వందనాలు, స్తోత్రాలు. మరి యొక్క నూతన దినం దయచేసినందుకు అయా మీకే వందనాలు చెల్లించుకుంటున్నా. ఈ దినం మేము చేస్తున్న మా చేతి పనుల్ని మమ్మల్ని దీవించు. మా యజమానుల ద్వారా, తోటి పనివారి ద్వారా ఏ కీడు జరగని అందరితో సమాధానం శాంతిని దయచేయండి. మా పని భారం ఒత్తిడి తీర్చండి. మా యజమానుల చుట్టూ కంచండి. యజమానులు నెలలా జీతాలు ఇచ్చే కృప దయచేయి. ఇచ్చిన జీతం వ్యర్థంగా పోకుండా మా కష్టార్జితం తినేలాగా మీరు సహాయం చేసి దీవించమని అడుగుతున్నాను తండ్రి. నీకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. అలాగే ప్రభా నైనా ఎవరైతే తండ్రి నైనా ఆయా కుటుంబ సమస్యలతో బాధపడుతున్నారో ఆ బిడ్డకు విడుదల దయచే, భార్యాభర్తల సమాధానం సమాధానపరచండి. భార్యాభర్తల సమాధానం సమాధానం దయచండి ప్రభా. ఒకరినొకరు అర్థం చేసుకున్న కృప దయచే, తాగుడు పెకడని వ్యసనాలు దూరపరచండి. అప్పనే బంధకాల నుంచి విడుదల దయచేయమని అడుగుతున్నాను తండ్రి. నీకు వందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాము. ప్రతి బిడ్డ చుట్టూ మీ కంచి వేసి కాపుదల దయచేయండి. అలాగే ప్రభా నూతన గృహాలు కట్టుకున్న బిడ్డ నూతన గృహాలు కట్టుకున్న కృప దయచే, గర్భాలు లేని గర్భాలు తెరవండి. గర్భాలు ఇచ్చిన నార్మల్ డెలివరీ వచ్చేదాకా సహాయం చేయండి ప్రభా. మీకు వందనాలు. అలాగే ప్రభా ఎవరన్నా బలహీనంగా బిడ్డలు ఉంటే ముట్టండి, స్వస్థపరచండి. నేను స్వస్థపరిచే యెహోవా నేనే, నేను స్వస్థపరిచే యెహోవా నేనే, స్వస్థపరిచేవాడా విడుదల దయచేవాడా, స్వస్థత దయచండి ప్రభా. అయ్యా షుగరు, బీపీ, గ్యాస్ నొప్పులు, మోకాలు, నడు నడుము నొప్పులు, థైరాయిడ్స్ తో బాధపడుతున్న బిడ్డలు విడుదల దయచేసి ప్రభా. మీ కృపలో భద్రపరిచి దాచి కాచి కాపాడు. మీకు మహిమకరంగా జీవించే కృప దయ. ఈ దినమంతా అయ్యా అయ్యా తండ్రి మేము చేస్తున్న మా చేతి పనులు మమ్మల్ని దీవించి వెళ్ళే ప్రతిఫలం జయాన్ని విజయాన్ని దయచేసి మీ కృప చూపించమని, మీకే మహిమ ఘనత ప్రభావములు పొందుకోమని యేసు పరిశుద్ధ నామమున అడుగుతున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. వందనాలు ప్రభు మిమ్మల్ని మీ కుటుంబాన్ని బహుగా దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. వందనాలు, వందనాలు. ఆమేన్.
ప్రభు నామంలో ఈ వీడియో వీక్షించిన ప్రతి ఒక్కరికి జీసస్ స్వస్థత ప్రార్థనా మందిరం వారి ప్రత్యేక వందనాలు తెలియజేసుకుంటున్నాము. మరి ఇంకెన్నో సందేశాలు, వీడియోలు, సంఘ కార్యక్రమాలు మీకు అందుబాటులోకి రావడానికి పక్కనే ఉన్న సబ్స్క్రైబ్ బటన్ని ప్రెస్ చేసి బెల్ ఐకాన్ని కూడా ప్రెస్ చేయాల్సిందిగా కోరుకుంటున్నామండి.